Under nineteen T twenty world కప్లో మహిళలు విజయం గెలిచిన సంగతి అందరికీ తెలుసు. ఆల్రౌండర్ ప్రదర్శనతో రాణించిన తెలుగు అమ్మాయి గొంగడి త్రిష తెలంగాణకు చేరుకుంది. ఎయిర్పోర్ట్లో త్రిషకు ఘన స్వాగతం పలికారు Hyderabad cricket association president Jaganmohan Rao. ఆమెతో పాటు వచ్చిన మరో under nineteen women player Dhriti కేసరిని కూడా మెచ్చుకుంటూ ఆయన త్రిషను ఆదర్శంగా తీసుకొని మరింత మంది తెలుగు మహిళా క్రికెటర్లు తెలంగాణ నుంచి రావాలని పిలుపునిచ్చారు. వీరిద్దరితో పాటు team head coach Noosin, fitness trainer Shalini కూడా వచ్చారు. ఇటీవల అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత మహిళా ప్లేయర్లు మరోసారి సత్తా చాటారు. మలేషియాలోని కౌలాలంపూర్ వేదికగా సౌతాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత్ జట్టు దుమ్మురేపి విజేతగా నిలిచింది. ఈ మొత్తం టోర్నీలో త్రిష పర్ఫార్మెన్స్ అదుర్స్. ఆమె ఓ మ్యాచ్లో సెంచరీ చేయడమే కాదు, మొత్తం ఏడు మ్యాచ్లలో మూడు వందల తొమ్మిది రన్స్ చేసి వరల్డ్ కప్ గెలవడంలో కీ ప్లేయర్గా నిలిచింది.